సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్.
కన్య రాశి ఉత్తర నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రము మరియు చిత్త నక్షత్రము 1, 2 పాదాలు కన్యరాశిలోకి వస్తారు. ఈ నూతన సంవత్సరము కన్యరాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ కన్యరాశి వారికి ఈ నూతన సంవత్సరం విశ్వావసు నూతన సంవత్సరంలో పరిపూర్ణమైన అదృష్ట యోగం ఉంది. అనుకూల ఫలితాలు ఉంటాయి. గణనీయమైన ఆదాయం లభిస్తుంది. ఖర్చులు మాత్రం అత్యల్పం. తిరుగులేని లాభాలను గడిస్తారు. కాకపోతే ఆ సంపాదనను పొదుపు మదుపు రూపంలో భద్రపరచాలి. భవిష్యత్తు అవసరాలకు ఉపయోగించాలి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. భాగ్య బృహస్పతి యోగం సకల శుభదాయకం. స్వల్ప ప్రయత్నంతోనే ఈ కన్యరాశి వారు విజయాలు సాధిస్తూ ఉంటారు. రేపటి అవసరాలకు అనుగుణంగా వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవాలి. ఈ రాశి వారికి మే 14 నుంచి అక్టోబర్ వరకు ఉద్యోగపరంగా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. విధి నిర్వహణలో మరింత శ్రద్ధ అవసరం. సకాలంలో బాధ్యతలను, లక్ష్యాలను పూర్తి చేయాలి. ఏకాదశంలో గురువు మనోవాంఛాన్ని నెరవేరుస్తాడు. శని సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలను పరిహరించాలి.
రాహువు సప్తమంలో కొన్ని ఇబ్బందులు సృష్టించినా షష్ఠ స్థానంలో మాత్రం శుభాన్ని ఇస్తారు. కేతువు పెద్దగా సహకరించకపోవచ్చు. ఆధ్యాత్మిక బలం కోసం పరమాత్మను ధ్యానించాలి. పిల్లల ఎదుగుదల సంతోషాన్ని కలిగిస్తుంది. విద్యార్థులు ప్రతిష్టాత్మక విద్యా సంస్థలో ప్రవేశం పొందుతారు. ఉద్యోగులకి గుర్తింపు లభిస్తుంది. యాజమాన్యాలు ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారులు తమ కార్యకలాపాల్ని నలుదిక్కులకు విస్తరిస్తారు. క్రమశిక్షణ, మనోబలం చాలా అవసరం. ఆలోచనలు దారి తప్పకుండా చూసుకోవాలి. గ్రహయోగం సంపూర్ణంగా ఉండడం వల్ల ప్రత్యేకమైన శాంతులు అవసరం లేదు. కానీ ప్రత్యేక సందర్భాల్లో ఆలయాన్ని సందర్శించాలి. ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. ఈ కన్య రాశి వారికి అదృష్ట సంఖ్య 5. కలిసొచ్చే వారం శనివారం. రంగులు ఆకుపచ్చ మరియు నీలం. అదృష్ట దైవము శివుడు. శుభం భూయాత్.